మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ముప్పై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే హలో విరాజ్ ఎక్కడున్నావు అని వైష్ణవి అడుగుతుంటే, వైషు నేను వసుని తీసుకుని కాశ్మీర్కి వచ్చాను అని చెప్తాడు. వాట్, కాశ్మీర్కి వెళ్ళావా అని వసు ఆశ్చర్యంగా అడుగుతూ విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ కూడా విరాజ్ చెప్పిన దానికి ఒక క్షణం షాక్ అయినా కూడా తర్వాత అసలు విరాజ్ ఈ టైంలో ఎందుకంత దూరం వెళ్ళాడా అని ఆలోచిస్తూ ఉంటాడు. వైష్ణవి తర్వాత నార్మల్ అయ్యి ఏంటి హనీమూన్కి వెళ్ళారా అని చిన్నగా నవ్వుతూ అంటుంటే విక్రమ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి చంపేసింది రాక్షసి, ఇప్పుడు విరాజ్కి అనుమానం వచ్చిందంటే ఇంక అయిపోయినట్టే అని విక్రమ్ అనుకుంటూ వెంటనే వైష్ణవి దగ్గరికి వెళ్తాడు. విరాజ్ వైష్ణవి అన్న మాటకి ఏమన్నావు అని అనుమానంగా అడుగుతుంటే ఇంతలో విక్రమ్ వైష్ణవి చెవి దగ్గరున్న ఫోన్ తీసుకుని హలో విరాజ్ అని అనగానే, హలో విక్రమ్, వైష్ణవి ఏదో మాట్లాడింది ఏంటి అని అనుమానంగా అంటుంటే, అదేమీ లేదు, తన గురించి నీకు తెలుసు కదా, ఎప్పుడు నిన్ను ఏదో ఒక ఆట పట్టిస్తూ ఉంటుంది అంతే అని చెప్పగానే, అవునా, నేనింకా నువ్వు మ్యారేజ్ గురించి వైషుకి చెప్పావేమో అనుకున్నాను, వైషుకి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకు విక్రమ్ అని అనగానే అలాగే అని చిన్నగా అంటాడు విక్రమ్. ఎందుకో మొదటిసారి విక్రమ్ విరాజ్కి అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుంటే తన మనసుకి బాధగా అనిపిస్తుంది. విక్రమ్ నువ్వేమీ కంగారు పడకు, నేను వసు రేపు ఈవినింగ్లోగా ముంబైలో ఉంటాం, వసు కొంచెం డిస్టర్బ్ అయింది, అందుకే తనని ఇక్కడికి తీసుకొచ్చాను, ఏం జరిగిందో నేను వచ్చిన తర్వాత చెప్తాను అని అనగానే ఓకే విరాజ్ తప్పకుండా ఇంకా నేను ఉంటానని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేసి వైషు వైపు కొట్టేటట్టు చూస్తాడు. నేనేం చేస్తాను అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే, విరాజ్ దగ్గర నన్ను బ్యాట్ చేయాలని అనుకుంటున్నావా వైషు, విరాజ్కి అనుమానం వచ్చింది తెలుసా అని అంటుంటే, ఇది మరీ బాగుంది, నాతో చెప్తే ఏమవుతుంది అంటే ముందు వచ్చిన ఫ్రెండ్ కంటే నీ ఫ్రెండ్షిప్పే విరాజ్కి ఎక్కువైందా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, నీ పని ఇంటికి వెళ్ళాక చెప్తాను పద, ఇప్పటికే లేట్ అయిందని చెప్పి ఇంకా విక్రమ్ వైష్ణవిని తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. విరాజ్ ఫోన్ కట్ చేసిన తర్వాత వసు వైపు చూడగానే వసు విరాజ్ దగ్గరికి వచ్చి, విజ్జు నువ్వేం చెప్పావో నాకు కొంచెం కూడా అర్థం కాలేదు, కానీ నాకైతే ఒక క్లారిటీ వచ్చింది, ఎందుకే నువ్వు నాకు ఏదో చెప్తానని అన్నావు కదా, ఏంటి అని అడగగానే చెప్తాను ఇలారా అని చెప్పి విరాజ్ వసు చేతిని పట్టుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుంటాడు.
వసు ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను నీకు చెప్పబోయే విషయం నువ్వు వైష్ణవికి అస్సలు చెప్పకు. నువ్వు చెప్పకపోయినా రేపు ఈవినింగ్లోగా తనకి తెలుస్తుంది. అలాగే నువ్వు వైష్ణవిని కలిసేసరికి తనకి నిజం ముందే తెలుసుంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ ఈ విషయం నీతో చెప్పడం చాలా ఇంపార్టెంట్ వసు. ఎందుకంటే ఈ విషయం కనుక నీకు చెప్పకపోతే నువ్వు నాకు దూరం అవ్వచ్చు, అందుకే ముందే చెప్తున్నాను అని అనగానే వసుకి విరాస్ మాటలు ఏమీ అర్థం కాక నేనెందుకు నీకు దూరం అవుతాను విజ్జు అని భయంగా అంటుంది. చెప్తాను అని విరాస్ వసు చేతిని తన చేతిలోకి తీసుకుని, వసు మొన్న వైష్ణవి వాళ్ళకి ఇండియాలో రిలేటివ్స్ ఉన్నారని, వాళ్ళంటే తనకి అసహ్యమని చెప్పింది గుర్తుందా అని అనగానే, అవును విజ్జు నాకు గుర్తుంది. అలాగే వాళ్ళ వల్లే వైష్ణవి అక్క వాళ్ళ పేరెంట్స్ కూడా చనిపోయారని కూడా మీరు మాట్లాడుకున్నారు కదా అని వసు అడుగుతుంటే, అది నిజమో కాదో నాకు తెలియదు వసు, కానీ వైష్ణవి ద్వేషిస్తున్న ఫ్యామిలీ ఎవరిదో తెలుసా అని అనగానే ఎవరిది అని అర్థం కాక అడుగుతుంది వసు. విక్రమ్ ఫ్యామిలీ అని చెప్పగానే వసు వెంటనే లేచి నుంచుని వాటని గట్టిగా అరుస్తుంది. ఏం మాట్లాడుతున్నావు విజ్జు? వైష్ణవి అక్క ద్వేషిస్తుంది విక్రమ్ సార్ వాళ్ళ ఫ్యామిలీనా? మరి ఈ విషయం వైష్ణవి అక్కకి తెలియదా అని భయంగా అంటుంటే విరాస్ మళ్ళీ వసుని కూర్చోబెట్టి, వసు వైష్ణవికి ఏమీ తెలియదు, కానీ విక్రమ్ వైషుకి బావవుతాడు. ఈ విషయం విక్రమ్కి అలాగే వాళ్ళ ఫాదర్కి తెలుసు. విక్రమ్ వైష్ణవిని పెళ్లి చేసుకోక ముందు నుండి వైష్ణవి తనకి మరదలవుతుంది అని తెలుసు. కానీ వైష్ణవికి వాళ్ళ ఫ్యామిలీ అంటే ద్వేషం ఉండటం వలన విక్రమ్ ధైర్యం చేసి వైష్ణవికి నిజాన్ని చెప్పలేకపోయాడు. కొన్ని పరిస్థితుల వలన విక్రమ్ వైష్ణవి మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. పాపం విక్రమ్ అప్పటి నుండి వైష్ణవికి నిజం చెప్పలేక తనలో తనే ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నాడు. అందులోనూ వైష్ణవి మాటల్ని బట్టి నువ్వు అర్థం చేసుకున్నావు కదా తనకి విక్రమ్ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఎంత ద్వేషమో అని విరాస్ చెప్పగానే, విజ్జు నాకు చాలా భయంగా ఉంది, నువ్వు ఏదేదో చెప్తున్నావు. చిన్నప్పటి నుండి తను ద్వేషిస్తున్న ఫ్యామిలీలోకి తను కోడలుగా వచ్చింది అని తెలిస్తే వైష్ణవి అక్క తట్టుకోగలదా? అందులో తను ఎంతో ద్వేషిస్తున్న వాళ్ళని తన జీవితంలోకి ఆహ్వానించింది అని తెలిస్తే అసలు వైష్ణవి అక్క పరిస్థితి ఏంటి విజ్జు అని వసు అడుగుతుంటే తన కళ్ళంటా కన్నీళ్ళు వస్తుంటాయి. వసు ప్లీజ్, నువ్వెందుకు ఎమోషనల్ అవుతున్నావు? ఫస్ట్ నువ్వు ఏడవటం ఆపు. ఇప్పుడు ఈ విషయం వేరే వాళ్ళ ద్వారా వైష్ణవికి తెలియకూడదురా. ఎందుకో వైష్ణవికి వేరే వాళ్ళ ద్వారా ఈ విషయం తెలుస్తుంది అని అనిపిస్తుంది. అందుకే ఇంకా విక్రమ్ లేట్ చేయకుండా వైష్ణవికి నిజం చెప్పాలని అనుకుంటున్నాడు. రేపు ఈవినింగ్ విక్రమ్ వైష్ణవికి నిజం చెప్పబోతున్నాడు అని చెప్పగానే విజ్జు నువ్వు చెప్తుంటేనే భయంగా ఉంది. రేపు ఏం జరగబోతుందో ఏంటో, వైష్ణవి యొక్క పరిస్థితి ఏంటి?
అసలు నిజాన్ని తను తట్టుకోగలదా విజ్జు? ప్లీజ్, నాకు చాలా భయంగా ఉంది. వైష్ణవి అక్కకి ఏమీ జరగకూడదు, ఏదో ఒకటి చెయ్యి అని వసు ఏడుస్తూ మాట్లాడుతుంటే, వసు ప్లీజ్, మనం ఏమీ చేయలేం, మనమేమీ దేవుళ్ళం కాదు అంతా మార్చడానికి. కానీ వైష్ణవికి ఆ సమయంలో మన సపోర్టు చాలా అవసరం వసు. తనకి నిజం తెలిసిన తర్వాత అస్సలు తట్టుకోలేదు. అలాగే ఆ సమయంలో వైషు ఎక్కడికి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది. అలాగే నాలో సగమైన నీపై కూడా అంతే బాధ్యత ఉంది అని చెప్పగానే వసు తన కన్నీళ్ళని తుడుచుకుని విరాజ్ చేతిలో తన చేతిని వేసి, నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను విచ్చు, వైష్ణవి అక్కకి నీతో పాటు నేను కూడా సపోర్టుగా ఉంటాను. ప్లీజ్, నేను మీ ఇద్దరి విషయంలో తప్పుగా అనుకుంటానని మాత్రం అస్సలు అనుకోకు. ఆ టైంలో వైష్ణవి అక్కని నార్మల్గా తీసుకొచ్చేది నువ్వు మాత్రమే. ఎందుకంటే ఆ టైంలో వైష్ణవి అక్క పరిస్థితి ఎలా ఉంటుందో నేను ఊహించగలను. అసలు విక్రమ్ సార్ ఫేస్ కూడా చూడకపోవచ్చు. అలాగే వాళ్ళ ఇంటికి అసలు వైష్ణవి అక్క వెళ్ళలేదు. తప్పకుండా ఆ టైంలో నువ్వు వైష్ణవి అక్కకి సపోర్ట్గా ఉండాలి. ప్లీజ్ విచ్చు, నువ్వు నా గురించి ఆలోచించకు. నీ ఆలోచన ఏంటో నాకు అర్థమైంది. ఆ టైంలో నువ్వు వైష్ణవి అక్క గురించి ఎక్కువ కేరింగ్ తీసుకుంటే అది చూసి నేను నిన్ను అపార్థం చేసుకుని నీకు దూరంగా వెళ్ళిపోతానని అనుకున్నావా? ఇదేనా నేను నిన్ను ప్రేమించింది? అలా ఎలా అనుకున్నావు విచ్చు? నేను నిన్ను వైష్ణవి అక్కని ఎప్పుడు కూడా తప్పుగా అనుకోను విచ్చు. నువ్వు ఆ టైంలో వైష్ణవి అక్క విషయంలో కేరింగ్ చూపించినా నేను కొంచెం కూడా ఫీల్ అవ్వను. నేను కూడా తప్పకుండా నీకు సపోర్ట్గా ఉంటాను. ప్లీజ్ విచ్చు, నువ్వు నా గురించి ఎక్కువ టెన్షన్ పెట్టుకోకు. తప్పకుండా నువ్వు నేను కలిసి వైష్ణవి అక్క మనసుని మార్చి విక్రమ్ సార్ అక్కని ఎంతలా ప్రేమిస్తున్నారో తెలిసేలాగా చేద్దాము. విక్రమ్ సార్ నిజం చెప్పకపోవడానికి కారణం కూడా వైష్ణవి అక్కకి తెలిసేలాగా చేద్దాం. నిజం చెప్తే వైష్ణవి అక్క విక్రమ్ సార్కి ఎక్కడా దూరంగా వెళ్ళిపోతుందేమోనని భయపడి విక్రమ్ సార్ వైష్ణవి అక్కకి నిజం చెప్పలేదని మనిద్దరం కలిసి వైష్ణవి అక్కకి తెలిసేలాగా చేద్దాం విచ్చు. ఆ టైంలో వైష్ణవి అక్కని ఒంటరిగా వదలడం అస్సలు కరెక్ట్ కాదు. తనని మన ఫ్లాట్లోనే ఉండేటట్టు చేయాలి. నేను నీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాను. నువ్వే అన్నావు కదా నేను నీలో సగభాగం అని, మరి నేను నా భర్తకి సపోర్ట్ చేయకుండా ఎందుకుంటాను అని వసు అనగానే అప్పటికే వసు మాటలకి విరాజ్ చాలా ఎమోషనల్గా రియాక్ట్ అయ్యి వెంటనే వసుని తన గుండెలకి హత్తుకుంటాడు. నన్ను ఇంతలా అర్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదురా. ఎక్కడ ఆ టైంలో నేను వైషుపై కేరింగ్ చూపిస్తే దానికి నువ్వు బాధపడతావేమోనని భయం వేసింది.
కానీ నువ్వింత మెచ్యూర్డ్గా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు నాకు ఎటువంటి భయం లేదు వసు, నువ్వు ఎప్పటికీ నా నుండి దూరం అవ్వవు. తప్పకుండా మనిద్దరం కలిసి వైష్ణవి మనసుని మారుద్దాం. కానీ దానికి టైం పట్టొచ్చు, కానీ అసాధ్యమైతే కాదు. తప్పకుండా వైష్ణవికి విక్రమ్ ప్రేమ విలువ తెలిసేలాగా చేసి తన మనసుని మార్చి విక్రమ్ వైష్ణవి ఇద్దరూ ఒకటయ్యేలాగా చేద్దాం. వైష్ణవి మనస్ఫూర్తిగా విక్రమ్ చేత తన మెడలో తాళి కట్టించుకునేలాగా చేద్దాం. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉందిరా. నువ్వు నా లైఫ్లోకి రావడం నిజంగా నా అదృష్టం అని విరాజ్ వసు నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకోగానే, అందుకేనా నిన్నటి నుండి అంతలా బాధపడుతున్నావు అని వసు విరాజ్ కన్నీళ్ళని తుడుస్తుంటే, అవునరా వైషు మనకి చెప్పకుండా ఆ టైంలో ఎక్కడికన్నా వెళ్ళిపోతుందేమోనని భయపడే ఆ బ్రాస్లెట్లో ట్రాకర్ ఫిక్స్ చేసి వైషు చేతికి పెట్టాను, అందుకే తనకి బ్రాస్లెట్ గిఫ్ట్గా ఇచ్చాను అని చెప్పగానే, నేను అప్పుడే అనుకున్నాను విజు, ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది అని. నువ్వెప్పుడు కూడా చాలా ముందు చూపుతో ఆలోచిస్తావు. తప్పకుండా వైష్ణవి అక్కకి నా సపోర్టు ఎప్పుడు ఫుల్గా ఉంటుంది. ఇంకా నువ్వు ఈ విషయంలో భయపడకు. అయితే మనం రేపు ఆఫ్టర్నూన్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుదాం విజు. రేపు ఈవినింగ్ వరకు అంటే అస్సలొద్దు. కావాలంటే మళ్ళీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత అందరం కలిసి వద్దాం అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, నువ్వు నా బంగారాన్ని వసు, తప్పకుండా రేపు ఆఫ్టర్నూన్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుదాం సరేనా అని అనగానే వసు చిన్నగా స్మైల్ ఇస్తుంది. విజు ప్లీజ్ ఇంక నువ్వు డల్గా ఉండకు. ఇక్కడ మంచుకొండల్లో ఒక చోట ఫేమస్ టెంపుల్ ఉందంట. అక్కడ ఏం కోరుకున్నా తప్పకుండా జరిగి తీరుతుంది అని విన్నాను. రేపు మన ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం విజు. వైష్ణవి అక్క విక్రమ్ సార్ ఎప్పుడు కలిసి ఉండాలని వైష్ణవి అక్క విక్రమ్ సార్ని అపార్థం చేసుకున్నా కూడా త్వరలో వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు పోయి వాళ్ళిద్దరూ కలిసి హ్యాపీగా ఉండాలని కోరుకుందాం విజ్జు అని వసు అనగానే ఒక క్షణం విరాజ్ వసు వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ప్లీజ్ విజ్జు నన్ను అక్కడికి తీసుకువెళ్ళవా అని వసు అడుగుతుంటే, తప్పకుండా వెళ్దాం వసు, నువ్వు ఇంతలా వైషు గురించి విక్రమ్ గురించి ఆలోచిస్తావని అనుకోలేదు. తప్పకుండా రేపక్కడ నీ కోరిక చెప్పు. నీలాంటి ప్యూర్ హార్ట్ ఉన్నవాళ్ళు ఏదైనా కోరిక కోరుకుంటే అది తప్పకుండా ఆ దేవుడు నెరవేరుస్తాడని నమ్మకం నాకుంది అని విరాజ్ అనగానే thank you Vijju అని వసు నవ్వుతూ ఇంకా ఏమైనా చెప్పాలా నాతో అని అంటుంది. విరాజ్ వసు వైపు చూస్తూ ఇంకేం లేదు అని అనగానే, అయితే ప్లీజ్ వచ్చిన దగ్గర నుండి నన్ను అస్సలు కాటేజ్ నుండి అడుగు బయట పెట్టనివ్వడం లేదు, కొంచెం సేపు మంచులో ఆడుకుందాం విజ్జు ప్లీజ్ అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వి సరే పద అని అంటాడు. నిజంగానా అని వెంటనే వసు విరాజ్ దగ్గర నుండి లేచి పరుగున కిందికి వెళ్తుంటే, వసు ఆగు నేను కూడా వస్తున్నాను, ఒకసారి ఎంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తావో మళ్ళీ వెంటనే చిన్న పిల్లలాగా అయిపోతావు. నీలాంటి అమ్మాయి నా లైఫ్లోకి రావడం, అందులోనూ నువ్వు నా మరదలవ్వడం నిజంగా దేవుడు నాకు ఇచ్చిన గొప్ప గిఫ్ట్ తెలుసా? నువ్వేంటో నీ మనసేంటో ఈరోజు ఇంకా బాగా అర్థమైంది. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. వైష్ణవి, విక్రమ్ ఇద్దరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేటట్టు నేను చేస్తాను అని విరాజ్ మనసులో అనుకుంటూ ఇంకా వసు దగ్గరికి వెళ్తాడు. వసుధార కాటేజ్ నుండి బయటకు రాగానే కింద నేలపై మొత్తం మంచుతో కప్పబడి ఉండడం చూసి తన మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లోపల నుండి వస్తున్న విరాజ్ వైపు చూసి, విజ్జు ఈ క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది కదా అని చిన్న పిల్లలాగా మంచుని తన చేతిలోకి తీసుకుని పైకి ఎగిరేస్తూ ఉంటుంది. వసు కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషం చూసి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ అలాగే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసు వైపు చూస్తూ ఉంటాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.